చపాతీలు చాలా మెత్తగా పొరలు పొరలుగా ఉండాలి అంటే కన్నా అది కూడా ఎప్పుడు తిన్నా కానీ, అంటే పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ కోసమైనా, మనం ఎక్కడికైనా పెద్దలు ట్రిప్ కోసం వెళ్తున్నా కానీ చపాతీలు చేసుకుని వెళ్తే చాలా మెత్తగా ఉండాలంటే ఈ విధంగా చేయండి. చక్కగా చపాతీ పిండిని కలుపుకున్న తర్వాత చక్కగా మనం చపాతీలు ఎలా చేసుకుంటామో అలా పిండితోనే చపాతీని రుద్దుకోవాలి. చూస్తున్నారు కానీ నేను పిండితోనే చపాతీని రుద్దుతున్నాను. ఒకసారి రుద్దిన తర్వాత దాని మీద వచ్చేసి చక్కగా ఆయిల్ అనేది కొద్దిగా రాయాలి, లైట్గా రాసుకోవాలి ఆయిల్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది లైట్గా అప్లై చేసిన తర్వాత ఒక సైడ్ ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత దాని మీద కూడా కొద్దిగా లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా చేసుకుంటే చపాతీ అనేది పొరలు పొరలుగా వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్గా మనం చపాతీ ఎలా రుద్దుకుంటామో అలాగా పిండి వేసి చక్కగా రుద్దేసుకోవాలి. పిండితోనే రుద్దుకోవాలి, చక్కగా చాలా బాగా వస్తాయి అన్నమాట పిండితో రుద్దుకుంటే కనుక. చూసారు కదా, ఈ విధంగా రుద్దుకున్న చపాతీని ప్యాన్ మీద వేసి చక్కగా మనము మంట అనేది హైలో పెట్టుకోకుండా మీడియంలోనే పెట్టుకొని దగ్గరుండి చపాతీని రెండు వైపులా లైట్గా కాలిన తర్వాత అప్పుడు ఆయిల్ అనేది వేయాలి. ముందే ఆయిల్ వేస్తే చపాతీ అనేది అస్సలు రాదనమాట సరిగ్గా. లైట్గా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ లోపల ఆయిల్ వేసాం కదా చపాతీ ఫోల్డ్ చేసేటప్పుడు. కావాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, వద్దనుకుంటే ఆయిల్ కూడా వేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చపాతీలో ఆయిల్ వేసాం కాబట్టి. లైట్ కాలిన తర్వాత ఈ విధంగా లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. చూసారు కదా, చపాతీ అనేది చక్కగా పొంగను పొంగను పొంగుతుంది. చూసారు కదా, చక్కగా పొంగుతుంది అన్నమాట. చాలా బాగుంటాయి. మరి పిల్లలకి లంచ్ బాక్స్ కోసం పెట్టినా కానీ చాలా బాగుంటాయి అన్నమాట ఈ విధంగా చపాతీలు చేసుకుంటే.